ఫ్రెండ్స్ చూడండి, ఈరోజైతే మటన్ కర్రీ వండుతున్నా. ఫస్ట్ అయితే మటన్ని ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఈరోజైతే మేము 2 కేజీల మటన్ అయితే తీసుకొచ్చాము మార్కెట్కి వెళ్ళి. ఈ విధంగా అన్ని ఇంగ్రీడియంట్స్ వేసి ఫ్రై చేసిన తర్వాత కొద్దిసేపు ఒక 1 లీటర్ వాటర్ పోసేసి ఒక 6 విజిల్స్ వచ్చే వరకు దీన్ని బాగా ఉడికించాలి. ఒక 6 విజిల్స్ అయితే రావాలి. 6 విజిల్స్ అయితే ఈ విధంగా వచ్చిన తర్వాత మనం ఇప్పుడు దీన్ని కర్రీలోకి మార్చేద్దాం. అంటే కొంచెం చింతపండు సూప్ వేస్తే కొద్దిసేపు ఉడికిస్తే సరిపోతుంది. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, ఓపెన్ చేసేసి మటన్ సూప్ ఏ విధంగా ఉందనేది, కర్రీ అనండి సూప్ అనండి. సో ఈ విధంగా ఉంటుంది గ్రేవీ లాగా. చూడండి, మటన్ అయితే మంచిగా ఉడికింది. ఇందులో బోన్స్ కూడా ఉన్నాయి చూడండి. సో ఇది ఫ్రెండ్స్, ఈ వీడియోకి అయితే ఒక లైక్ కొట్టండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. సో thank you friends. ఈ విధంగా మీరు కూడా ట్రై చేయండి, చాలా వండర్ఫుల్గా ఉంటుంది. Thank you friends.